Bigg Boss season nine first contestant కళ్యాణ్కి చాలా అన్యాయం జరుగుతుంది. Big Boss అతడు ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడని చెప్పేసి తనని పర్ఫార్మెన్స్ చేయనీయకుండా చేస్తుంది. Big Boss season nine విన్నర్ని తనుజని చేయాలని Big Boss అనుకుంటున్నట్టుంది. తనుజానే హాట్ టాపిక్గా కనిపిస్తుంది. కళ్యాణ్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. తన పర్ఫార్మెన్స్ని తను చూపించుకోవాలి, నిరూపించుకోవాలి కాబట్టి అతనికి ఛాన్స్ ఛాన్స్ ఇవ్వాలి. కానీ Big Boss అలా చేయడం లేదు. కళ్యాణ్ని కళ్యాణ్ని కాకుండా తనుజకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది. తనుజనే హాట్ టాపిక్గా కనిపిస్తుంది. తనుజనే Big Boss win win చేయాలని ఆలోచిస్తుంది. ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు అనే ఒక్క రీజన్తోనే కళ్యాణ్ని అలా పర్ఫార్మెన్స్ చేయనివ్వకుండా ఉండడం చాలా కష్టం. అది చాలా అన్యాయం చేస్తున్నారు. చాలా Big Boss చాలా తొక్కేస్తుంది కళ్యాణ్ని. కళ్యాణ్ అయితే చాలా తొక్కేస్తున్నారు. ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడని చెప్పేసి ఆడియన్స్ని కూడా కలవనీయకుండా చేయడం Big Boss ఇలా చేయడం చాలా కష్టం, చాలా బాధాకరం. కళ్యాణ్ అయితే చాలా వరకు తొక్కేస్తున్నారు. అయితే తనుజకి ఎవరైనా పోటీగా వస్తే వాళ్ళని కూడా Big Boss పక్కన పెట్టేస్తుంది. ఇమాన్యుల్ కూడా నిన్న మొన్న తనుజకి బాగానే గట్టిగా పోటీ ఇచ్చాడు. కానీ ఇప్పుడు ఎవరు తనుజకి పోటీ వచ్చినా వాళ్ళని Big Boss తగ్గించేస్తుంది. ఎందుకంటే తనుజని విన్ చేయాలని Big Boss అనుకుంటుంది కాబట్టి అలా చేస్తున్నారు. Big Bossలో సీజన్ నైన్ విన్నర్గా తనుజని విన్ కావాలని అనుకుంటున్నారు కాబట్టి ఇలా చేస్తున్నారు. తనుజ కోసం అందరినీ తక్కువ చేస్తున్నారు. అండ్ కళ్యాణ్ అయితే మరీ మరీ తొక్కేస్తున్నారు. కళ్యాణ్కి చాలా అన్యాయం జరుగుతుంది. ఫస్ట్ ప్లేస్లో ఉన్న కళ్యాణ్ని పక్కన పెట్టడం ఇది కరెక్టేనా? అతను తొక్కేస్తున్నారా తొక్కేస్తున్నారా అని అనిపిస్తుంది చాలా వరకు అయితే. ఎంతవరకు కరెక్టు? అసలు ఆయన విన్ కావాలి కాబట్టి ఆయన పర్ఫార్మెన్స్ ఆయన చూపించుకోవాలి చూపించుకోవాలి కాబట్టి ఆయనకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. కానీ ఇవ్వడం లేదు. ఎందుకంటే తనుజని విన్ చేయాలని చెప్పేసి Big Boss అనుకుంటుంది కాబట్టి మన కళ్యాణ్ని మాత్రం తొక్కేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అలా చేయడం కరెక్టేనా? ఎందుకు చేస్తుంది చేయాలనుకుంటే? ఆ తనుజని విన్ చేయాలనుకున్నప్పుడు మరి ఫస్ట్ ప్లేస్లో మన కళ్యాణ్ ఎందుకు పంపించాలి? కానీ చాలా తొక్కేస్తున్నారు మన కళ్యాణ్ అయితే పాపం. కళ్యాణ్ అలా తొక్కేయడం సరికాదు. ఏంటంటే అందరికీ సా అందరినీ సమానంగా చూడాలి కాబట్టి ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు అతను. అతను విన్ కా విన్ అయ్యే వ్యక్తి, విన్ అయ్యే పర్సన్ అతను. అతని పర్ఫార్మెన్స్ చూపించుకోవాలి కాబట్టి అతనికి ఛాన్స్ ఇవ్వాలి.